Hi friends, welcome to MS Krish Academy. నేను మీ సదానందం. ఈరోజు మనం టెట్ డిఎస్సికి సంబంధించి సోషల్ కంటెంట్లో భాగంగా కొన్ని ముఖ్యమైన బిట్స్ని చూద్దాం. సో టాపిక్ నేమ్స్ ఆవరణాలు. చలో దోస్తో, welcome to MS Krish Academy. మీకు కావాల్సిన కంటెంట్ ఇంకా మన ఛానల్లో అందుబాటులో ఉంది. కావాల్సిన వాళ్ళు subscribe చేసుకోండి. శిలావరణం. సో దీనిని లీథోస్పియర్ అని ఇంగ్లీష్లో పిలుస్తారు. గ్రీకులో లీథో అంటే శిల, అంటే బండరాయి అని అర్థం. స్పైరా అంటే గోళము లేదా బంతి అని అర్థం. మరి ఈ శిలావరణంలోకి అంటే ఈ శిలావరణం అని వేటిని వేటిని అంటామంటే కొండలు, పీఠభూములు, మైదానాలు, లోయలు, అగాధాలు, భూమిపై ఘనీభవించిన ఈ పై పొరలో ఉండే వాటిని శిలావరణం అని పిలుస్తారు. ఇది భూమిపైన పైన పొర మరియు గట్టి పొర. ఇక జలావరణం, రెండవది జలావరణం. ఈ జలావరణం అంటే పేరులోనే ఉంది, జలము అంటే నీరు, ఇంగ్లీష్లో హైడ్రో అంటాం. సో హైడ్రోస్పియర్ అని ఇంగ్లీష్లో పిలుస్తారు. గ్రీకు భాషలో హ్యూడర్ అనే పదం నుండి ఈ హైడ్రో అనే పదం వచ్చింది. హ్యూడర్ అంటే అర్థం ఏంటంటే నీరు, గ్రీకు భాషలో నీరు. మరి జలావరణం అని వేటిని అంటామంటే నదులు, చెరువులు, సముద్రాలు, భూగర్భ జలము, వీటన్నిటిని కలిపి జలావరణంగా భావిస్తాం. అంటే భూమి పగులు పొరల్లో ఉన్న నీరు కూడా జలావరణంలో భాగమే. మూడవది వాతావరణం. వాతావరణం అట్మాస్ఫియర్ అని ఇంగ్లీష్లో అంటారు. గ్రీకు భాషలోని అట్మాస్ అనే పదం నుండి ఈ అట్మాస్ఫియర్ అనే ఈ ఇంగ్లీష్ వర్డ్ ఆవిర్భవించింది. మరి అట్మాస్ అంటే అర్థం ఏంటంటే ఆవిరి. వాళ్ళ భాషలో, గ్రీకు భాషలో అట్మాస్ అంటే ఆవిరి. ఇక ప్రాణవాయువు అంటే ఆక్సిజన్, నైట్రోజన్, కార్బన్ డైఆక్సైడ్ లేదా బొగ్గు పులుసు వాయువు, అలాగే మిగతా అన్ని రకాల వాయువులు, దుమ్ము ధూళి కణాలు, ఇటువంటివన్నీ వాతావరణంలో భాగంగా ఉంటాయి. ఇక జీవావరణం అని మనం చూసుకున్నట్టయితే జీవావరణం అనేది బయోస్పియర్ అని ఇంగ్లీష్లో అంటారు. ఈ జీవావరణం గ్రీకు భాషలోని బయోస్ అనే పదం నుండి ఈ జీవం అనే అర్థం గల ఈ బయోస్పియర్ అనేది ఏర్పడింది. అన్ని రకాల ప్రాణులు అంటే బ్యాక్టీరియా, సూక్ష్మజీవులతో సహా అన్ని జీవులను కలిపే మనం జీవావరణంగా పిలుస్తాం. ఇక శిల జల వాతావరణాలు అంటే ఈ పైన మూడు శిలావరణము, జలావరణము, వాతావరణము, ఈ మూడు కలిసి ఉన్న చోట జీవం ఆవిర్భవించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి శిలావరణము, జలావరణము, వాతావరణాలు కలిసిన చోట జీవం ఉంటుంది. ఇక భూమిపై మనం ఇప్పుడు నివసిస్తున్నాం. ఈ భూమి ఉపరితలం పైన మనకు కొన్ని పలకలు అనేవి ఉన్నాయి. అంటే మహాసముద్రాలు, ఖండాలు అనేవి కూడా వాటి కింద ఉన్న పలకల పైన ఉన్నాయి. అంటే మహాసముద్రాల కింద కూడా భూమి ఉంటుంది. ఆ భూమి అనేది కొన్ని పలకల కింద ఉన్నాయి. ఇలా ఒకే పలక మీద ఖండము, సముద్రము కలిసి కూడా ఉండవచ్చు. ఇలా భూమిపై మొత్తం 7 పెద్ద పెద్ద పలకలు ఉన్నాయి, మిగతావి చిన్న పలకలు ఉన్నాయి. ఆ పెద్ద పలకల పేర్లు ఏంటంటే, ఒకటి ఆఫ్రికా. సో టెక్టాన్స్ అంటారు వీటిని ఇంగ్లీష్లో. సో పలకలు అని మనం తెలుగులో అనుకుంటాం. So Africa, North America, South America, Indo Australian పలక, యురేషియా పలక, అంటార్కిటిక్ పలక, పసిఫిక్ పలక. సో ఇవి ఖండాలు. ఈ 7 పలకలు ఖండాలు కాదు, వీటిని మనము టెక్టాన్స్ అని ఇంగ్లీష్లో అంటాం. సో ఇవన్నీ భూమి పై పొరలో ఉన్న పలకలు. ఈ పలకలన్నీ కూడా భూమి మధ్య పొరలో అంటే భూప్రావారం పైన తేలుతూ ఉంటాయన్నట్టు. టెక్టాన్ అనే పదానికి ఇంగ్లీష్లో టెక్టానిక్స్ అంటారు. సో టెక్టాన్ అనే పదం కూడా గ్రీకు పదమే. ఈ టెక్టాన్ అనే పదానికి వడ్రంగి లేదా భవన నిర్మాణదారు అనే అర్థము ఉన్నది గ్రీకులో. దీనికి సంస్కృతంలో సమానమైన పదము తక్షన్. ఈ తక్షన్ అనే పదానికి గ్రీకు పదానికి సంబంధం ఉన్నది. మనము ఈ భూమిని సమర్థంగా అర్థం చేసుకోవడానికి దానిపై ఉన్న భూస్వరూపాలను మనము విభజించుకున్నాం. సో భూమిపైన ఉన్న వాటిని మొదటి స్థాయి అంటే ఒకటవ శ్రేణి, మొదటి శ్రేణి భూస్వరూపాలను మనము ఖండాలు, మహాసముద్రాలు అని చెప్పుకుంటాం. అంటే మనకు అవి మెయిన్. దాంతో ఇంకా డీటెయిల్గా వెళ్తే రెండవ శ్రేణి భూస్వరూపాలుగా చెప్పుకోబడేవి ఆ ఖండాలపైన పర్వతాలు, పీఠభూములు, మైదానాలు ఉంటాయి. ఇంకా మూడవ శ్రేణి భూస్వరూపాలుగా చెప్పుకునేవి లోయలు, డెల్టా ప్రాంతాలు, చెక్కబడిన కొండలు అంటే కోత కోయబడిన కొండలు. ఇప్పుడు నీరు వల్ల కానీ గాలి వల్ల కానీ కోత కోయబడిన కొండలు, ఇసుక పర్వతాలు, ఇసుక దిబ్బలు ఏర్పడతాయి కదా, అలాగే గార్జులు, జలపాతాలు. ఇవి గాలి నీరు ప్రభావం వల్ల ఏర్పడే వాటిని మూడవ శ్రేణి భూస్వరూపాలు అంటారు. సముద్రాలు, ఖండాలు పలకల మీదనే ఉన్నాయని చెప్పుకున్నాం. ఈ పలకలు మధ్య పొరపై తేలియాడుతాయని కూడా చెప్పుకున్నాం. ఒక పలకం మరొక పలకాన్ని ఢీకొట్టినప్పుడు అది ఒక పలకం రెండవ పలకం యొక్క మధ్య పొరలోకి చొచ్చుకుని వెళ్తుంది. ఆ మరొక పలకం నిట్ట నిలువున పైకి లేస్తుంది. అటువంటప్పుడే మనకు పర్వతాలు అనేవి ఏర్పడుతున్నాయి. ఇండియా యొక్క పలకం ఎక్కడ ఉంది? మరి ఇండియా ఎటువైపు ప్రయాణిస్తుంది అంటే ఇది గోండ్వానా భాగంలో ఉన్నప్పటి నుంచి మెల్లిమెల్లిగా ఈశాన్యం వైపు ప్రయాణిస్తూ మనకు ప్రస్తుతం ఉన్న యురేషియా అంటే యూరప్, ఆసియా అంటే దాదాపు యూరప్ ఖండంలో ఉన్న పై భాగము మరియు ఆసియా ఖండము రష్యా అంతా కలిసి మనకు యురేషియా పలకం కింద ఉన్నాయి, పలకం పైన ఉన్నాయి. ఈ యురేషియా పలకం కిందికి మన ద్వీపకల్ప పీఠభూమి భాగమైన ఇండియా చొచ్చుకొని వెళ్తుంది. అంటే మనకి హిమాలయ పర్వతాల వద్ద ఈ రెండు పలకలు కలుస్తున్నాయి. సో హిమాలయ పర్వతాల కింది భాగం వైపు మన ద్వీపకల్ప పీఠభూమి ఇండియా పలకం చొచ్చుకొని వెళ్తుంది. అందుకని అక్కడ ఆ రెండు పలకల మధ్యలో ఢీకొంటూ నేపాల్, పాకిస్తాన్ అదంతా సరిహద్దు ప్రాంతం, అంటే ఆ పలకలకు కూడా సరిహద్దు ప్రాంతం కాబట్టి అక్కడ భూకంపాలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. భూగర్భంలోని శిలాద్రవము అంటే దాన్ని మాగ్మా అని పిలుస్తారు. అది బయటికి వస్తే లావా అని పిలుస్తారు. ఒకటే అయినా లోపల ఉన్నప్పుడు మాగ్మా అంటారు, బయటికి వస్తే లావా అంటారు. శిలాద్రవం అంటే లోపల ఉన్న అధిక వేడి వల్ల అక్కడ ఉన్నవన్నీ కూడా ద్రవ రూపంలోకి మారిపోతాయి. సో అది మ్యాగ్మా, బయటికి వస్తే లావా. సో ఈ లావా ఎక్కడైతే బయట పడే ప్రదేశం ఉంటుందో అక్కడ లావా బయటికి వచ్చి ఒక శంకు ఆకారంలో ఒక పర్వతం లాగా ఏర్పడుతుంది. దానినే అగ్నిపర్వతం లేదా ఇంగ్లీష్లో వాల్కెనో అని పిలుస్తూ ఉంటారు. అగ్నిపర్వతాలు అనేవి భూమి లోపల ఉన్న అధిక ఉష్ణోగ్రతల వల్ల శిలాద్రవాలు బయటికి వెదజల్లబడడం అనే ప్రక్రియ ద్వారా ఏర్పడతాయి. పసిఫిక్ అగ్నివలయం అనే ఇంకొక ఇంపార్టెంట్ ఒక బిట్ ఉంది. సో ఈ పసిఫిక్ అగ్నివలయం అంటే ఏంటో ఇందాక చెప్పుకున్నట్టు మనకు ప్రపంచంలో ఉన్న పలకలన్నీ కూడా సరిహద్దుల దగ్గర ఢీకొంటూ ఉంటాయి. అంటే ఒక పలక మరో పలకని కలిసే చోట ఢీకొంటూ ఉంటాయి. ఈ పసిఫిక్ మహాపలకం, ఈ పసిఫిక్ మహాసముద్రం కింద ఉన్న పసిఫిక్ పలకం అనేది ఎక్కువ పలకాలతో సరిహద్దును కలిగి ఉంది. కాబట్టి ఈ పలక ఏ ఏ పలకలనైతే కలుస్తోందో, ఢీకొంటోందో అక్కడ ఆ అంచుల వెంబడి ఎక్కువ భూకంపాలు వస్తున్నాయి. అలాగే ఎక్కువ అగ్నిపర్వతాలు కూడా ఆ ప్లేసులలోనే ఉన్నాయి. సో చాలా సంవత్సరాలు గమనించిన తర్వాత మన శాస్త్రవేత్తలకి ఈ పసిఫిక్ మహాసముద్రం అంచుల వెంబడే ఎక్కువ అగ్నిపర్వతాలు ఎందుకున్నాయి అని ఆలోచించి పరిశోధనలు చేస్తే మనకు ఈ విషయం తెలిసింది. ఇక అగ్నిపర్వతాలలో 4 వంతుల అగ్నిపర్వతాలలో 3 వంతుల అగ్నిపర్వతాలు ఈ పసిఫిక్ మహాసముద్రం అంచుల వెంబడే ఉన్నాయి. దానికి కారణం ఇప్పుడే చెప్పుకున్నాం. ఇక వికోశీకరణ ప్రక్రియ అంటే ఏంటి? వికోశీకరణ ప్రక్రియ అంటే ఏంటంటే శిలా శైథిల్యం, క్రమక్షయం, రేణువుల రవాణా, మేట వేయడం వల్ల మైదానాలు పర్వతాలు పీఠభూములుగా, మైదానాలు ఎలా మారుతాయి? పర్వతాలు పీఠభూములుగా మారుతాయి, పర్వతాలు పీఠభూములు మైదానాలుగా మారుతాయి. అంటే ఒకదానిలాగా మరొకటి మారుతూ వెళ్తుంది. ఎందుకంటే శిలలు శైథిల్యం చెందడం, క్రమక్షయం అంటే కొట్టుకపోవడం, ఇలా జరగడం వల్ల భూస్వరూపాలు ఇప్పుడు మారుతూనే ఉంటాయి అన్నట్టు. అంటే ఇప్పుడున్న పర్వతాల ప్లేస్లో గతంలో అంటే కొన్ని వేల సంవత్సరాల క్రితం అక్కడ మైదానం ఉండొచ్చు లేదా పీఠభూమి ఉండొచ్చు. అదే ఇప్పుడున్న మైదాన ప్రాంతంలో ఒకప్పుడు పర్వతాలు కూడా ఉండొచ్చు. శిలా శైథిల్యం అంటే శిలలు చల్లటి వాతావరణానికి సంకోచించి వేడి వాతావరణానికి వ్యాకోచిస్తూ ఉంటాయి శిలలు కూడా. అలాంటి శిలలు సంకోచ వ్యాకోచాలకు గురై బలహీనపడి పగిలిపోతాయి. సో అలా శిలలు పెద్ద పెద్ద కొండల ప్రాంతంలో ఉన్న శిలలు పగిలిపోయి అక్కడ మెల్లిమెల్లిగా ఆ పర్వతాలు అనేవి కనుమరుగవుతూ ఉంటాయి. ఇక క్రమక్షయం అంటే గాలి వల్ల కానీ నీరు వల్ల కానీ భూమి పై పొరలు కొట్టుకుపోతూ ఉంటాయి. సో ఈ కొండ ప్రాంతాల్లో ఉన్న మట్టి కూడా ఇట్లా కొట్టుకుపోవడం వల్ల పర్వతాలు అనేవి వెళ్ళిపోతాయి. అలాగే మైదాన ప్రాంతాలు లేదా పీఠభూమి ప్రాంతాల్లో కూడా ఈ పై పొరల మట్టి అనేది కొట్టుకుపోతూ ఉంటుంది. నిక్షేపణం అంటే ఇలా కొట్టుకు వచ్చినాయి ఆ నదుల వల్ల కానీ గాలి వల్ల కానీ కొట్టుకు వెళ్ళినాయి, ఆ నది వేగం తగ్గినప్పుడు ఏదో ఒక చోట మేట వేస్తాయి. సో ఇలా మేట వేయడాన్ని నిక్షేపణం అంటారు. అంటే అది అక్కడ మోయలేక ఆ బరువును వాటిని వదిలేసి వెళ్తూ ఉంటాయి. అలా మేట వేసిన వాటితో నదులు సముద్రాల దగ్గరికి తీసుకొచ్చిన మేట వేసిన వాటితో పొరలు పొరలుగా ఏర్పడి కొన్ని సంవత్సరాలకి అక్కడ అవక్షేప శిలలు అనేటివి తయారవుతాయి. వీటిని సెడిమెంటరీ రాక్స్ అని పిలుస్తారు. ఇక నదులు ప్రవాహ మార్గంలో వి ఆకారపు లోయలను ఏర్పరుస్తాయి. మరి హిమానీ నదాలైతే యు ఆకారపు లోయలను ఏర్పరుస్తాయి. అగాధ ధరి అంటే ఏంటి? మరొక మంచి ప్రశ్న. అగాధ ధరి అంటే ఇవి గార్జు అగాధ ధరి చూడటానికి ఒకేలా ఉంటాయి, ఎందుకంటే ఇవి రెండు కూడా లోయలే. ఈ లోయలలో కింద కంటే పైన భాగం వెడల్పుగా ఉండును. ఇది అగాధ ధరి అంటే కింద కంటే పైన భాగం వెడల్పుగా ఉంటుంది, వి ఆకారం. గార్జ్ పైన ఎంత వెడల్పు ఉంటుందో కింద కూడా అంతే వెడల్పు ఉంటుంది. సో ఇటువంటివి గార్జులు అని పిలుస్తారు. ఇక ప్రపంచంలోనే అన్నిటికంటే అతిపెద్ద అగాధ ధరి ఏది అనుకున్నట్టయితే కొలరాడో నది పైన ఉంది. ఇది ఏ నది అంటే కొలరాడో నది. దానిని గ్రాండ్ క్యాన్యన్ అని పిలుస్తారు. దీని పొడవు 466 కిలోమీటర్లు, వెడల్పు ఒక్కో చోట 188 మీటర్లు ఉంటే ఒక్కొక్క చోట 29 కిలోమీటర్ల వరకు కూడా ఉంటుంది. అంటే ఇక్కడ ఈ లోయ వెడల్పు 188 నుంచి అత్యల్పం నుంచి అత్యధికంగా 29 కిలోమీటర్ల వరకు కూడా ఉన్న ప్రదేశం ఉంది అన్నట్టు. ఇక లోతు చూసుకున్నట్టే 1.6 కిలోమీటర్లు అంటే 1600 మీటర్ల లోతు. అంటే పైనుండి కింది వైపుకే కిలోమీటర్ కంటే ఎక్కువ ఉంది, కిలోమీటర్న్నర కంటే ఎక్కువ ఉంది అన్నట్టు. అంత లోతైన అగాధ దరి కొలరాడో నది పైన ఉంది.
గోదావరి నది పైన బైసన్ గార్జ్ అనేది ఉంది. సో గార్జెస్ చెప్పుకున్నాం కదండి, పైన ఎంత వెడల్పు ఉంటే కింద కూడా అంతే వెడల్పుతో ఉంటుంది. ఈ గోదావరి నది పైన ఉన్న బైసన్ గార్జ్ అనేది పాపికొండల దగ్గర ఉన్నది. సింధు నది పైన కూడా ఇండస్ గార్జ్ అనేది ఉంది, ఇది కాశ్మీర్లో. నదులు ప్రవహించేటప్పుడు జలపాతాలు ఏర్పడతాయి. అంటే ఎత్తైన ప్రదేశాల నుంచి కిందికి దునికినప్పుడు జలపాతం అనేది ఏర్పడుతుంది. సో కింద ఆ నీరు పడే భాగంలో దుముకు మడుగు అనేది ఏర్పడుతుంది. మీ అందరికీ తెలుసు, వాటర్ ఫాల్స్ చూసిన వాళ్ళకి కింద వాటర్ పడే చోట ఎక్కువ లోతుగా తయారవుతుంది. సో దాన్ని దుముకు మడుగు అని పిలుస్తారు. నది ప్రవాహం మెలికలు తిరిగి దిశ మారడం వలన ఆక్స్బౌ సరస్సులు ఏర్పడతాయి. ఆక్స్బౌ సరస్సులు అంటే ఏంటండి అంటే, నది ఎప్పుడైతే ఇలా స్ట్రైట్గా వెళ్తుందో ఇలా అప్పుడప్పుడు దాని ప్రవాహ మార్గంలో మెలికలు కూడా ఉంటాయి. కాలక్రమేణా అది ఆ మెలికని తప్పించుకొని స్ట్రైట్గా ఇట్లా వెళ్తుంది కదా, సో అప్పుడు ఇక్కడ ఒక సరస్సు ఈ నది నుండి విడిపోయి ఆ నీరు అనేది ఒక సరస్సులాగా ఏర్పడుతుంది. సో ఇలాంటి వాటినే ఆక్స్బౌ సరస్సు అని పిలుస్తారు. నది సముద్రాన్ని కలిసే చోట మేట వేసిన రేణువులతో డెల్టా ప్రాంతం ఏర్పడుతుంది. సో నది మోసుకు వచ్చిన వాటితోని మేట వేసిన రేణువులతో, అంటే నది ముఖద్వారం వద్ద అది మేట వేసి నది విడిపోతుంది, పాయలుగా విడిపోతుంది. సో ఆ మధ్యలో ఉన్న ప్రాంతం గ్రీకు భాషలో ఉండే డెల్టా ఆకారంలో ఉంటుంది కాబట్టి దాన్ని డెల్టా ప్రాంతం అంటారు. ఇది చాలా సారవంతమైనది. మనకు గోదావరి, కృష్ణా నదులు డెల్టా ప్రాంతాలని ఏర్పరుస్తున్నాయి ఆంధ్రప్రదేశ్లో. అలాగే గంగా నది కూడా ఏర్పరుస్తూ ఉంటుంది. కదిలే మంచు రాశిని మనము హిమానీ నదం అని పిలుస్తారు. అంటే మనకు నీరు ప్రవహిస్తే దాన్ని నది అంటాం. అలాగే మంచు, హిమము, హిమం అంటే మంచు, హిమానీ నదం అంటే మంచు ప్రవహించడం. సో గంగోత్రి హిమానీ నదం అలా ప్రవహిస్తూ తర్వాత కిందికి వచ్చే క్రమంలో ఆ పర్వతాలపైన ఒరిపిడికి గురై ఆ మంచు కరిగి మనకు గంగా నది అనేది పుడుతున్నది. హిమానీ నదం ఆ వచ్చేటప్పుడు పెద్ద పెద్ద బండరాలను, గులకరాలను తీసుకొని వస్తుంది. సో అవి వేగం తగ్గిన తర్వాత మోయలేని ఆ పదార్థాలను మేట వేస్తే వాటిని మొరైన్లు అని పిలుస్తారు. సముద్రం వద్ద మనం తెలుసుకోవాల్సిన విషయాల్లో అగ్రమం అంటే సముద్రపు అలల వలన ఈ అగ్రం అనేది ఏర్పడుతుంది. సముద్రంలోకి చొచ్చుకు వచ్చిన భూభాగం అంటే సముద్రము కొన్ని ఈ భూమి ఇలా ఉంటే సో భూమిలోకి ఇలా చొచ్చుకొస్తుంది. అప్పుడు మనకు ఇలా సముద్రంలోకి చొచ్చుకుపోయినట్టుగా ఉండే ఒక భూభాగం అనేది ఉంటుంది. సో దీన్నే అగ్రం అని పిలుస్తారు. ఇక అఖాతం అంటే ఏంటంటే సముద్రమే భూమి వైపు చొచ్చుకొని వస్తుంది కదా, ఆ భాగాన్ని అఖాతం అంటారు. సో భూమి ఇలా ఉన్నప్పుడు సముద్రం ఇలా చొచ్చుకొని వస్తుంది. సో ఈ భాగాన్ని అఖాతం అని అంటారు. అదే సముద్రంలోకి భూమి చొచ్చుకు వచ్చి ఉన్నట్టుంటే దీన్ని అగ్రం అని పిలుస్తారు. ఇక గల్ఫ్ అంటే ఇదే భాగం ఇలా వెడల్పుగా కాకుండా సన్నని ఇరుకైన భాగంగా సముద్రం చొచ్చుకొని వస్తే మనకు దాన్ని గల్ఫ్ అని పిలుస్తారు. అంటే సన్నని ఇరుకైన భాగాలుగా భూమిలోకి సముద్రం చొచ్చుకొని రావడం. ఇక సముద్రపు అలలు మేట వేసిన వాటితోనే బీచ్లు ఏర్పడతాయి. సముద్రపు అలలు తీసుకొచ్చిన వాటితో బీచ్లు ఏర్పడతాయి. సముద్రపు అలల వలన ఈ మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా సముద్రపు అలల వలన మనకు కొన్ని ఇక్కడ ఆకారాలు ఏర్పడుతున్నాయి. సో వాటిలో ఏంటంటే భృగువు అంటే సముద్రపు ఒడ్డున నిట్ట నిలువుగా ఉన్న తీరము, అంటే హైట్ ఎక్కువ ఉంటుంది అన్నట్టు. అదే ఆ తీరాన్ని కింది వైపు అది కోతకు గురి కాబడితే అది ఒక చిన్న గుహలాగా మారుతుంది. ఇక ఆ ప్రదేశంలో మధ్యలో కోత కోయబడి అటువైపు ఇటువైపు ఆ శిలలు అనేవి మిగిలిపోతే అవి సముద్రపు తోరణాలుగా మిగిలిపోతాయి. ఇక మధ్య వైపు అనేది కోత కోయబడుతూ ఆ పైకప్పు కూడా పోతే అటువైపు ఇటువైపు అంటే రెండు పక్కల కూడా పేర్పుడు స్తంభాలు అనేటివి ఏర్పడతాయి. సో ఇలా ఆ వాటర్ యొక్క కోతకు గురి కావడం వలన, అలల కోతకు గురి కావడం వలన ఇవి ఏర్పడుతున్నాయి. భూభాగంలో ఎడారులు 1/5 వంతునే, మొత్తం భూమిలో 5 వంతుల భూమి ఉంటే అందులో ఒక భాగం ఎడారుల్లోనే ఉంది. గాలి వల్ల కోతకు గురై ఎడారులలో ఏమేమి ఏర్పడుతున్నాయంటే పుట్టగొడుగురాళ్ళు, ఇన్సెల్బర్గ్. అంటే పుట్టగొడుగురాళ్ళు అంటే కింది వైపు సన్నగా ఉంటే పైన వెడల్పుగా ఉంటాయి. ఎందుకంటే కింది వైపు ఆ ఇసుక అదంతా కోత గురి కావడం వలన, ఇసుకతో గాలి వలన కోత గురి కావడం వలన అవి పుట్టగొడుగురాళ్ళుగా మారిపోతున్నాయి. ఇది ఎక్కడ? ఎడారుల్లో. ఇంకా ఇన్సెల్బర్గ్ అనేవి కూడా ఏర్పడతాయి. భూమిలోంచి అకస్మాత్తుగా పొడుచుకోవచ్చినట్టు నిట్ట నిలువుగా ఉంటాయి అన్నట్టు. అంటే సడన్ గా పైకి ఉంటాయి, అంటే స్ట్రైట్ గా పెద్ద కొండలాగా ఏర్పడుతుంది. పైన భాగం గుండా ఉంటుంది, పక్కలో నిటారుగా ఉంటాయి. ఇక ఇసుక దిబ్బలు కూడా ఏర్పడతాయి. ఇవి ఎప్పుడు స్థానచలనం చెందుతూ ఉంటాయి. గాలికి ఆ ఇసుక రేణువులు ఎగిరిపోతూ ఉంటాయి కాబట్టి ఆ దిబ్బలు కూడా తమ స్థానాలను మారుతూ ఉంటాయి. ఎడారులలో మెత్తగా ఉండే దుమ్ము కొట్టుకుపోతుంది. అంటే పైన పైన ఉండే ఆ పసుపు పచ్చ రంగు సారవంతమైన మట్టి కొట్టుకుపోయి ఆ ఎడారి చుట్టుపక్కల ఉన్న భూముల పైన పడుతుంది. సో అందులో సున్నం ఉంటుంది, అలాగే మంచిగా నీళ్లు ఇంకే గుణం కూడా ఉంటుంది. సో అటువంటి సారవంతమైన దాన్ని లోయస్ అని పిలుస్తారు. అటువంటి ప్రదేశాలని లోయస్ మైదానాలు అని పిలుస్తారు. ప్రపంచంలో అతి ఎత్తైన జలపాతం ఇది ఏంజల్ జలపాతం అని పిలుస్తారు. దీని ఎత్తు 979 మీటర్లు, 979. అటు ఇటు రెసిప్రోకల్స్ ఏమొస్తుంది వికట కవిలాగా. ఇక చురున్ నది పైన ఈ ఏంజల్ జలపాతం అనేది ఏర్పడింది. ఈ చురున్ నది వెనిజులా దేశంలో ఉంది.
రెండవ అతి ఎత్తైన జలపాతం టుగేలా జలపాతం. టుగేలా జలపాతం ఇది 947 మీటర్లు. గుర్తుపెట్టుకోవాలనుకుంటే మన స్వాతంత్రం వచ్చిన ఇయర్ ఒక్కటి పెడితే 1947 అవుతుంది. ఒకటి చేసేస్తే 947 మీటర్లు. ఇది టుగేలా నది పైనే ఉన్నది, టుగేలా జలపాతం. ఇది దక్షిణాఫ్రికా దేశంలో ఉన్నది. ఇక ఇండియాలో ఎత్తైన జలపాతం ఏది అంటే కుంచికల్ జలపాతం. దీని యొక్క ఎత్తు 455 మీటర్లు. ఇది వారాహి అనే నది పైన ఉన్నది, కర్ణాటక రాష్ట్రంలో. సో ఇదండి మన క్లాస్. మీకు గనక నచ్చినట్టయితే MS Krish అకాడమీని subscribe చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అందరికీ ఆల్ the best. జై హింద్.